ఇలాగ ఒక కుటుంబం ఒక కుటుంబం ఉంది. చక్కటి ఇల్లు అండి, వినండి, అందమైన ఇల్లు, కోట్లు రూపాయలు ఖర్చు చేసి ఇల్లు కట్టుకున్నారు. కట్టుకున్నటువంటి ఆ ఇంట్లో ఒక్క పూట కూడా ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు. సాయంత్రం నాలుగైతే చాలు ఇంట్లో ఉండలేరు, ప్రశాంతత లేదు, నెమ్మది లేదు, బయటకు వచ్చి పడుకుంటారు. రాత్రంతా నిద్ర పట్టదు, గందరగోళంగా ఉంది పరిస్థితి. ఆ ఇంట్లో ఏమైందా అని చెప్పి ఎన్నో రకాలుగా భూత వైద్యులను తీసుకొచ్చి బాగు చేయించారు, రకరకాలుగా అన్నీ చేశారు. చేస్తే ఎక్కడ వాళ్ళకి నెమ్మది కలగట్లేదు, ఇంట్లో ఉండలేకపోతున్నారు. కోట్లు ఖర్చు పెట్టి కట్టుకున్నారు ఇల్లు, ఇంట్లో ఉండలేని పరిస్థితి. సరే వాళ్ళు వీళ్ళు వీళ్ళ పరిస్థితి ఏంటి, ఎలా ఉంది, నెమ్మది ఉండట్లేదు, ఎంతగా వీళ్ళు ఎన్ని ప్రయాసలు పడుతున్నా వీళ్ళ ప్రయాస తీరట్లేదు, వీళ్ళకి ఏ భారం ఉంది, ఎలాంటి భారాలు మునిగిపోయారని చెప్పి ఆ ఇంటి పక్కన ప్రార్థనకి వెళ్ళే ఒక సహోదరి అందంట, అయ్యా ఎన్నో సంవత్సరాలుగా మిమ్మల్ని చూస్తున్నా, మీ పరిస్థితి నాకేం అర్థం కావట్లే, ఎంతసేపు నెమ్మది కనబడట్లా, మిమ్మల్ని చూస్తుంటే ఏదో చికాకులో చిరాకులో ఆందోళనలో చింతలో ఉన్నట్టుగా అనిపిస్తుంది, ఎందుకో నాకు ఈ రోజున మీతో మాట్లాడాలనిపించింది అని చెప్పి ఆ ఇంటి వాళ్ళతో చెప్పి, అయ్యా ఎన్ని ప్రయత్నాలు చేశారు మీ నెమ్మది లేదు కదా, ఇదిగో మేము ఒక మందిరానికి వెళ్తున్నాం, ఆ పాస్టర్ గారితో ఒక చిన్న ప్రార్థన చేయించుకోండి అని చెప్తే సరే అని చెప్పి ఇన్ని చేశాం కదా ఇది కూడా చేద్దాం, ఇన్ని చేశాం కదా ఇది కూడా చూద్దాం అని అనుకొని పాస్టర్ గారిని పిలిపించారు. ఆ పాస్టర్ గారు ఇంట్లోకి వెళ్ళి అంత ప్రార్థన చేసి ఆయన ఒక మాట చెప్పాడంట, అమ్మా ఇల్లు కట్టుకున్న చక్కగానే ఉంది, అలమారలు వస్తువులు అన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఇంట్లో ఒక చిన్న పిల్ల ఆర్తనాదం వినబడుతుంది, ఒక చిన్న బిడ్డ ఆర్తనాదం వినబడుతుంది. ఎవరైనా ఇంట్లో చనిపోయారా, ఎవరైనా ఇంట్లో చంపబడ్డారా, ఏమైనా జరిగిందా అని అడిగితే అప్పుడు వాళ్ళు ఒకరి మొఖాలు ఒకళ్ళు చూసుకుంటున్నారంట. వినండి, అడిగిన మాటకి జవాబు చెప్పలేకపోతున్నారు. ఒకరి మొఖాలు వాళ్ళు చూసుకుంటున్నారు. చిన్న బిడ్డ ఆర్తనాదం ఇంట్లో వినబడుతుంది. ఆ వినబడుతున్నటువంటి ఆర్తనాదం ద్వారా, ఆ వినబడుతున్నటువంటి ఆర్త ధ్వని ద్వారా మీకు నెమ్మది ఉండట్లా, కష్టపడుతుంది, కలిసి రావట్లా, సుఖంగా వండుకుని ఒక ముద్ద తినలేకపోతున్నారు, కంటి నిండా నిద్రపోలేకపోతున్నారు అనే మాట వినబడగానే అప్పుడు అన్నారంట, అయ్యా ఇదిగో మా ఇంట్లో ఒక చిన్న పొరపాటు జరిగింది. ఆ జరిగిన పొరపాటు ద్వారా మా కూతురికి గర్భం దాల్చింది. ఎవరికి చెప్పుకోలేము, ఎవరికి దగ్గర పంచుకోలేము, అందుకనే ఆ బిడ్డ కనేదాకా దాచి ఆ బిడ్డని కనిన తర్వాత ఆ బిడ్డని ఇంట్లోనే పీక నొక్కి చంపేశాం.
ఆ మాట చెప్పగానే అందరూ అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. ఈ రోజున ఆ ఇంట్లో నెమ్మది లేకపోవడానికి కారణం, ఆ ఇంట్లో ప్రశాంతత లేకపోవడానికి కారణం, ప్రయాసలు పడుతున్నారు, భారాలు తీరట్లా, కష్టపడుతున్నారు, సమస్యలు తీరట్లా, ఇల్లుంది సుఖం లేదు, అన్నీ ఉన్నాయి, తినడానికి ఉంది, వండుకోవడానికి ఉంది, ఉండడానికి ఉంది, నెమ్మది లేదు. దానికి కారణం ఏదో ఒక ఆర్తనాదం. ఆ రోజున వాళ్ళందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకొని, అయ్యా మా మీద ఉన్న ఈ పాప భారం తొలగించబడాలి, ఏం చేయాలి? మా మీద ఉన్న ఈ పాప భారం తొలగించబడాలి, మేము ఏం చేయాలి అని అప్పుడు ఈ మాట చూపించాడంట. మనం ఇప్పుడు చదివాం కదా, ప్రయాసపడి భారము మోసుకొని పోచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నా యొద్దకు రండి, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. ఆమేన్ చెప్పండి. ఏ విశ్రాంతి లేకుండా ఉన్నారు, ఏ నెమ్మది లేకుండా ఉన్నారు, ఇదిగో ఈ రోజు నీ మాట మీద మీరు ఆగి, మాట దగ్గర ఆగి చెయ్యి పెట్టుకుని మీరు ప్రార్థన చేసుకోండి, అయ్యా నాలో ఉన్న భారం తొలగిపోవాలి. ఒకవేళ అది పాప భారమైనా వాళ్ళు వెంటనే పశ్చాత్తాపడ్డారంటండి, కన్నీటితో ఏడవడం మొదలుపెట్టారు. అయ్యా మా పాప భారం తీరదా? మేము తెలుసో తెలియక చేసిన ఈ పాప భారం మా నుంచి వీడదా అని వాళ్ళు వేడుకుంటే వెంటనే ఆయన అన్నాడంట, అమ్మా మనం ఆరాధించే యేసుక్రీస్తు ప్రభు ఎంతటి ఘోర పాపినైనా క్షమించగలిగిన వాడమ్మా, ఎంతటి ఘోర పాపినైనా క్షమించగలిగిన వాడు. ఇదిగో పశ్చాత్తాప పడండి, కన్నీరు గార్చండి, ఏడవండి, రోధించండి, అయ్యా నన్ను క్షమించని అడగండి అని మా కుటుంబం అందరూ కూడా ఏడ్చి ప్రార్థన చేసుకొని సన్నిధికి వచ్చి ఆయన వద్దకు వచ్చారండి. ఆయన వద్దకు వచ్చి ఆయన సన్నిధిలో ప్రతిరోజు బలపరచబడుతూ రక్షణ పొందుకున్నారు. ఆ కుటుంబంలో దేవుడు విశ్రాంతిని కలుగజేశాడు. ఆమేన్ చెప్పండి.